Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు అంశము నీతిమంతుడు దుష్టుడు ఎలా ఉంటారు. కీర్తనా గ్రంథము 1వ అధ్యాయము చదువుకుందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండ చోటన కూర్చుండక. దేవునికి మహిమ కలుగును గాక. నీతిమంతుడు వేరుగా జీవిస్తాడు. మొదటిదిగా నీతిమంతుడు వేరుగా జీవిస్తాడు. దుష్టుల ఆలోచన తనలోనికి రానీయుడు. దుష్టుని తలంపులు తనలోనికి రానీయుడు. పాపము మార్గమున తను నిలబడు. పాపం చేసే స్థలమున తను నిలబడడు. ఆ మార్గము తనలోనికి రానీయుడు. ఆలోచన తనలోనికి రానీయుడు. వేరుగా జీవిస్తాడు. లోకానికి, పాపానికి, ఈ లోక ఆశలకు వేరుగా జీవిస్తాడు. ప్రత్యేకంగా జీవిస్తాడు. నీతిగా జీవిస్తాడు. నీతిమంతుడు యథార్థముగా జీవిస్తాడు. వేరుగా జీవిస్తాడు. ఈ లోకంలో మరి క్రీస్తును పోలి నడుచుకుంటాడు. మాదిరి జీవిస్తాడు. వారి తలంపులు, దుష్టుని తలంపులు వానిలోనికి రాకుండా జాగ్రత్త పడతాడు. అపహాసకులు కూర్చున్న చోట కూర్చోకుండా జాగ్రత్త పడతాడు. హేళన, అసూయ, ముచ్చట్లు, మరి అపహాసకులు కొండెములు చెప్పే మాటలు వీళ్ళ దగ్గర కూర్చోడు. ప్రత్యేకంగా ఉంటాడు. వేరు పడతాడు. మరి వేరుగా జీవిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు బాప్తీసం తీసుకుని రక్షణ పొంది, మారు మనసు పొంది, నీ భక్తి జీవితం, ఆత్మీయత, నీ ఆత్మీయ జీవితం, నీ ఆత్మీయత ఎలా ఉంది? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సంఘమా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు వేరుగా జీవిస్తున్నావా? ఈ లోకానికి వేరుగా జీవిస్తున్నావా? ఈ లోక పాపానికి నువ్వు వేరుగా జీవిస్తున్నావా? ఈ లోక ఆశలకు నువ్వు వేరుగా జీవిస్తున్నావా? ఈరోజు నువ్వు యోచన చేయి. ఈ లోకంలో వేరుగా జీవించి రక్షించబడిన నీవు ఈ లోక పాపానికి వేరుగా జీవించి ఈ లోక ఆశలకు వేరుగా జీవిస్తే దేవుడు నీకు నీతిమంతుడని కిరీటము ఇస్తానంటున్నాడు. నువ్వు వేరుగా, ఒకవేళ నువ్వు వేరుగా జీవించకుండా రక్షణ పొంది మారు మనసు పొంది మరి దుష్టుల ఆలోచన నడుస్తున్నావా? మరి ఈ లోకంలో కలిసి నడుస్తున్నావా? మరి పాపపు తలంపులను నువ్వు జీవిస్తున్నావా? పాపపు ఆలోచనలను నువ్వు నడుస్తున్నావా? అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడే రక్షణ పొంది నీ హృదయాన్ని మార్చుకుని మారు మనసును పొంది క్రీస్తుకి వేరు, మరి ఈ లోకానికి వేరుగా జీవించి క్రీస్తుకి దగ్గరగా జీవించమని దేవుడు మాట్లాడుతున్నాడు. నీ నీతి అనే వస్త్రం నీకు ఇస్తాను, నువ్వు నీతిమంతుడిగా నేను నిన్ను చేస్తాను. ఈ లోక పాపానికి వేరుగా జీవించు, లోక ఆశలకు నువ్వు వేరుగా జీవించు అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును కాక. ఒకటి, వేరుగా జీవిస్తాడు. రెండు, వాక్యాన్ని ధ్యానిస్తాడు. రెండవ వచనం చదువుకుందాం. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానించేవాడు ధన్యుడు. మరి వాక్యాన్ని ధ్యానం చేస్తాడు నీతిమంతుడు. ఈ లోకానికి పాపానికి వేరుగా జీవిస్తాడు. వాక్యాన్ని దేవారాత్రములు ధ్యానం చేస్తాడు. వాక్యాన్ని బట్టి ఆనందిస్తాడు. వాక్యం అనే అద్దములో దినదినము కడుక్కుంటాడు. వాక్యం ధ్యానం చేస్తూ తను పడిపోయిన జీవితాలు, మరి జారిపోయిన జీవితాలు, మరి అవిధేయత మరి సరిచేసుకుని మరి లోకానికి పాపానికి వేరుగా జీవిస్తూ నీతిమంతుడిగా జీవిస్తాడు. ఒకటి, నీతిమంతుడు వేరుగా జీవిస్తాడు. రెండు, వాక్యాన్ని ధ్యానం చేస్తాడు. మూడు, విజయాన్ని సాధిస్తాడు. మరి మూడో వచనం చదువుకుందాం. అతడు నీటి కాలువల యొర నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చుట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలము ఆగును. నీతిమంతుడు మరి వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు దేవుని జ్ఞానంతో నింపబడి తను చేయాలనుకున్న మరి చేతి వృత్తి, చేయాలనుకున్న ఉద్దేశంతో చేయాలనుకున్న పనిని దేవుడు విజయాన్ని ఇస్తాడు, సఫలాన్ని ఇస్తాడు. దేవుని జ్ఞానంతో ముందుకడుగు వేస్తున్నాడు, ప్రారంభం చేస్తున్నాడు కనుక తను విజయాన్ని పొందుకుంటాడు. వాక్యాన్ని ధ్యానం చేస్తూ, వాక్యానుసారంగా నడుస్తూ, మరి లోకానికి పాపానికి వేరుగా జీవిస్తూ, మరి దీవారాత్రంలో వాక్యానుసారం నడుస్తూ, వాక్యాన్ని ధ్యానం చేస్తూ, మరి తను చేయాలనుకున్న ఆలోచన, తను చేయాలనుకున్న మరి పనిని దేవుడు మరి జ్ఞానంతో చేస్తున్నాడు కనుక ప్రారంభించినప్పుడు చేయాలనుకున్న పని ప్రారంభము చేసినప్పుడు దేవుడు మరి ముగించే వరకు విజయాన్ని ఇస్తాడు, జయాన్ని పొందుకుంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి నువ్వు దీవారాత్రంలో వాక్యాన్ని ధ్యానం చేస్తున్నావా? ఈ లోకానికి పాపానికి నువ్వు వేరుగా జీవిస్తున్నావా?
మరి ఈ లోకములను కలిసి పాపంలో కలిసి నువ్వు మరి జీవిస్తూ ఉంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సాతాను నుంచి నువ్వు అపజయాన్ని పొందుకుంటావు, జయాన్ని పొందుకోలేవు. సాతాన్ని ఎదిరించే శక్తిని నువ్వు పొందుకోలేవు. మరి కీడును, శ్రమను, మరి అవమానాన్ని, నిందని నువ్వు అవమానాన్ని నువ్వు భరించక తప్పదు. నువ్వు శక్తిని పొందుకోలేవు, అపజయాన్ని పొందుకుంటావు. నువ్వు పాపానికి లోకానికి వేరుగా జీవిస్తే, దేవుని వాక్యాన్ని నువ్వు ధ్యానం చేస్తే సాతాన్ని ఎదిరించే శక్తిని, జ్ఞానాన్ని దేవుడు నీకిస్తాడు. విజయాన్ని దేవుడు నీకిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి నీతిమంతుడు ఎలా ఉంటాడంటే, ఒకటి వేరుగా జీవిస్తాడు, రెండు వాక్యమును ధ్యానిస్తాడు, మూడు విజయాన్ని పొందుకుంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి దుష్టుడు ఎలా ఉంటాడంటే పొట్టు వలె వాడు ఉంటాడు. ఒకటి పొట్టు వలె వాడు ఉంటాడు. 4వ వచనము చదువుకుందాం. దుష్టుడు అలాగనుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుండును. దుష్టుడు నీతిమంతుడి వలె ఉండడు, వాక్యాన్ని ధ్యానం చేయడు, దేవునితో సహవాసం ఉండడు, ప్రత్యేకంగా వాడు ఉన్నాడు, జ్ఞానం కలిగి వాడు మూర్ఖత్వంగా వాడు నడుస్తాడు కనుక వాడు పొట్టు వలె ఎగిరిపోతాడు. స్థిరత వాడికి ఉండదు, స్థిరమైన మనసు వాడికి ఉండదు. పొట్టు లాంటి జీవితం. ఉదాహరణ, వ్యవసాయం చేసే యజమానుడు మరి విత్తనం వేస్తాడు పొలంలో. ఆ విత్తనంతో పాటు కురుకులు కూడా పెరుగుతాయి. ఆ తోటమాలి మరి ఆ యజమానుడితో చెప్తున్నాడు, ఆ పొలము సేద్య చేసేవాడు, మరి ఆ పెరుకును తీసివేస్తానన్నప్పుడు ఆ పెరుకును పెరగని అంటున్నాడు యజమానుడు. మరి కోతకాలం వచ్చింది, కోత పోసినప్పుడు పొట్టు ఎగిరిపోయింది. పనికి మాలిన పొట్టు ఎగిరిపోయింది. పనికి వచ్చినది అక్కడ స్థిరమై నిలిచి ఉంటుంది. అది కొట్టల్లో మరి సంచుల్లోకి ఎత్తి కొట్టల్లో దాచి ఉంచుతాడు యజమానుడు. ఇది పనికి మాలిన పొట్టు అగ్నితో కాల్చివేయబడద్ది. మరి దుష్టుని ఆలోచన కూడా పనికి మాలిని, కాల్చివేయబడిని, మరి పనికిరాని ఇలాంటి ఆలోచన కలిగిన దుష్టుడు మరి ఆలోచన కలిగి జీవిస్తాడు. పొట్టు వల్లే వాడు ఎగిరిపోతాడు. మరి నీ ఆలోచన ఎలా ఉంది? పనికి వచ్చే ఆలోచనగా ఉంది. ఆ పనికి మాలిన ఆలోచన, పనికి మాలిన ఆలోచన మరి పొట్టు కొట్టుకుపోయినట్లు మరి అగ్నిలో కాల్చివేయబడింది. పనికి వచ్చిన ఆలోచన అక్కడ స్థిరముగా ఉండి కొట్లలో దాచబడింది. దేవునికి మహిమ కలుగును గాక. ఒకటి పొట్టు వలె ఉంటాడు దుష్టుడు, రెండు పడిపోతాడు. 5వ వచనము చదువుకుందాం. కాబట్టి న్యాయ విమర్శల దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలవరు. న్యాయ విమర్శల సభలో నీతిమంతులు సభలో పాపులు నిలబడరు, న్యాయ విమర్శన దుష్టులు నిలబడరు. మరి దుష్టుల ఆలోచన, మరి దుష్టుల నడవడిక, దుష్టుల క్రియలు, మరి న్యాయం తీర్చే మరి న్యాయపీఠం మీద వారు నిలబడరు, పడిపోతారు, పారిపోతారు. ఆ సభలో వారు నిలబడరు, వారు పారిపోతారు. ఎందుకనగా నీతిమంతులు సభల వారు నిలబడరు. వారి ఆలోచనలు, వారి తలంపులను బట్టి వారి పాపము బయలుపరచబడద్దు కనుక ఆ సభలో వాళ్ళు నిలబడరు, పడిపోతారు, పారిపోతారు. రెండు పడిపోతారు, పారిపోతారు. దుష్టులు ఎలా ఉంటారంటే ఒకటి పుట్టువలే ఉంటారు, రెండు పడిపోతారు, మూడు పారిపోతారు, నాలుగు మరి ఆరో వచనం చదువుకుందాం. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను, దుష్టుల మార్గం నాశనమునకు నడుపును. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను. నీతిమంతుడి మార్గం యెహోవాకు తెలియను కనుక పరలోక రాజ్యముల స్థానాన్ని సిద్ధపరిచి, ముందుగానే సిద్ధపరిచి ఉంటాడు నీతిమంతుల కొరకు. దుష్టుల మార్గం నాశనమునకు దారి చూపును. దుష్టుల మార్గం పాతాళంలోకి దింపబడును. వారి మార్గం, వారి క్రియలు, దుష్టుల ఆలోచన, తలంపులు, నడవడిక పాతాళంలోనికి చివరికి అగ్నిలోనికి దింపబడును. దేవునికి మహిమ కలుగును గాక. దుష్టులు ఎలా ఉంటారంటే వారు పుట్టువలే ఉంటారు, రెండు పడిపోతారు, మూడు పారిపోతారు, నాలుగు పాతాళానికి దిగిపోతారు. ప్రియ సహోదరి సహోదరుడా, దుష్టుని వలె నీ ఆలోచనలు ఉన్నాయా? ఈ దినమే నువ్వు సరి చేసుకో. మరి నీతిమంతుని వలె ఉన్నావా? దేవుని యందు నువ్వు ఆనందించు, అభివృద్ధి పొందు, సంతోషించు, దీవించబడు. ఒకవేళ దుష్టుని వలె ఉంటే ఈ రోజు సరి చేసుకుని నీతిమంతుని వలె ఈ లోకానికి పాపానికి వేరుపడి వాక్యాన్ని దినమల్ల ధ్యానం చేసి విజయాన్ని పొందుకో. దేవునికి మహిమ కలుగును కాక. ఆమేన్.